మా డియర్ పిల్లలు, నాన్న ఈరోజు ఇక్కడ మనం ఏంటంటే ముఖ్యంగా మూడు విషయాల గురించి నేర్చుకుందాం ఇక్కడ మనం. మొదటి విషయం ఏంటంటే మనందరికీ కూడా ఇంగ్లీష్లో నెలలు తెలుసు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్లో నెలలు మనకు తెలుసు. కానీ తెలుగులో నెలలు తెలీదు, అవునా? లేదా కొద్దిమందికే తెలుసు. రెండోది ఏంటంటే అవి ఏ ఏ నెలల్లో ఏ ఏ మంత్స్ మనం ఎలా పిలవాలి అన్నది ఇక్కడ నేర్చుకుందాం. రెండు, ఇక్కడ ఋతువులు ఉంటాయి నాన్న, సీజన్స్ అంటారు. వర్షాలు బాగా పడుతూ ఉంటాయి కొన్ని నెలల్లో, కొన్ని టైంలో బాగా ఎండలు కాస్తూ ఉంటాయి, కొన్నిసార్లు ఎక్కువ చలి పెడుతూ ఉంటుంది, అవునా? కొన్నిసార్లు చెట్లు ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి, అవునా కదా? సో కాబట్టి ఇటువంటి వాటికి సంబంధించి అన్ని రకాల వివరాలని కూడా తెలుసుకోవడానికి ఇక్కడ మన దగ్గర ఒక పిక్చర్ ఉందన్న, అది ఈ పిక్చరు. సో ఇక్కడ ఏంటంటే చూడండి. సో ఫస్ట్ తెలుగు నెలల పేర్లు ఇక్కడ మనం తెలుసుకుందాం. చైత్రము, అందరూ చెప్పాలన్నా.
చైత్రము.
చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము,
చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము,
శ్రావణము, భాద్రపదము,
శ్రావణము, భాద్రపదము,
ఆశ్వయుజము, కార్తీకము,
ఆశ్వయుజము, కార్తీకము,
మార్గశిరము,
మార్గశిరము, పుష్యం,
పుష్యం, మాఘమాసం,
మాఘమాసం,
ఆఖరిది ఫాల్గుణం.
ఆఖరిది ఫాల్గుణం.
ఓకేనా? సో ఇవి మనకు మాసాలు, వాటి నెలలు అన్నమాట. సో మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. చైత్రము,
చైత్రము,
వైశాఖము, జ్యేష్ఠము,
వైశాఖము, జ్యేష్ఠము,
ఆషాఢము,
ఆషాఢము,
శ్రావణము,
శ్రావణము,
భాద్రపదము,
భాద్రపదము,
అశ్వయుజము,
అశ్వయుజము,
కార్తీకము, మార్గశిరము,
కార్తీకము, మార్గశిరము, పుష్యం, మాఘమాసం, పాల్గుణం.
పుష్యం, మాఘమాసం, ఫాల్గుణం. ఓకే, ఇలా మనం పిలుస్తున్నాం కదా. ఇప్పుడు చైత్రము అంటే చైత్రము వైశాఖము ఎప్పుడు వస్తుందంటే, చైత్రము అన్నది మనకు మార్చిలో స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్లో ఎండింగ్ అయిపోతుంది మనకి. ఓకేనా? చైత్రం అనే నెల ఏ విధంగా ఉంటుందంటే 30 డేస్ అంటాం కదా మనము. అది ఎలా ఉంటుందంటే మార్చిలో బిగిన్ అయ్యి, ఎందుకంటే మార్చి రెండో వారంలో కదా మనకు ఉగాది వస్తుంది, అవునా? మార్చి రెండో వారంలో అట్లా మనకు ఉగాది అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇటు 15 రోజులు, అటొక 15 రోజులు అనుకుందాం. సో ఈ విధంగా మనకు మార్చ్ ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్ రెండు కలిస్తే మనకు ఏమవుతుందంటే చైత్రం అవుతుంది అనమాట. ఓకేనా? కానీ మనం ఇంగ్లీష్లో ఏం చేస్తున్నాము? మార్చ్ వేరే నెలగా, ఏప్రిల్ వేరే నెలగా చూస్తాం. కానీ ఇక్కడ మనం తెలుగులో చైత్రము అంటే మార్చ్ సెకండ్ వీక్ నుంచి, అదే థర్డ్ వీక్ నుంచి, ఉగాది నుంచి నాన్న, ఉగాది నుంచి ఏప్రిల్ రెండో వారం వరకు కూడా మనకు ఏ నెల కిందకి వస్తుంది?
మార్చ్.
ఏ నెల కిందకి వస్తుంది? చైత్రము కిందకి వస్తుంది. చైత్రము. చైత్రము అంటే మార్చి రెండో వారం నుంచి ఏప్రిల్ రెండో వారం వరకు ఉన్నదంతా కూడా చైత్రం. ఓకేనా? వైశాఖము వినండి మా, వైశాఖము.
వైశాఖము.
సో వైశాఖం అంటే ఏప్రిల్ రెండో వారం నుంచి మే రెండో వారం వరకు మనకు వైశాఖం వస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ ఉన్న నెల ఏంటి? జ్యేష్ఠము. సో ఈ పర్టికులర్గా ఈ చైత్రము వైశాఖం అనేది మనం చెప్పుకున్నాం కదా. సో అది ఎలా ఉంటుందంటే ఏ ఋతువుతో కలిసి ఉంటుందంటే వసంత ఋతువుతో కలిసి ఉంటుంది అనమాట. వసంత ఋతువు. ఋతువు అంటే ఏంటి ఇక్కడ? సీజన్స్ నాన్న. సో సీజన్స్ ఇలా ఉంటాయన్నమాట ఇక్కడ మనకి చూడండి సీజన్స్. వసంత ఋతువు చూడండి ఎంత బాగుంది చూడండి ఇక్కడ, అవునా? చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ మనకి, అవునా? సో చాలా ప్రశాంతంగా చుట్టూ చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఈ విధంగా వసంత ఋతువు అనేది మనకి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ జ్యేష్ఠము ఆషాఢము. జ్యేష్ఠము ఆషాఢము. సో ఈ జ్యేష్ఠము ఆషాఢము అనే రెండు నెలలు ఎప్పుడంటే, జ్యేష్ఠం అన్నది మే నెల జూన్ నెలలో ఇటు 2 నెలలు అటు 2 నెలలు. తర్వాత ఆషాఢం అంటే జూను జూలై ఇటు 2 నెలలు అటు 2 నెలలు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకు జ్యేష్ఠము ఆషాఢము వస్తుంది. నెక్స్ట్ శ్రావణము భాద్రపదం. ఇప్పుడు గ్రీష్మ ఋతువు ఏ సీజన్లో ఉంటుందన్నా? జ్యేష్ఠము ఆషాఢము అనే సీజన్లో ఉంటుంది. చూడండి గ్రీష్మ ఋతువులో మనకి ఎండలు ఎక్కువగా కాస్తా ఉంటాయి. సో గ్రీష్మ ఋతువులో ఎండలు ఎక్కువగా కాస్తూ ఉంటాయి అనమాట. తర్వాత శ్రావణము భాద్రపదం. ఈ సీజన్లో ఏంటంటే శ్రావణము భాద్రపదం అంటే ఎప్పుడు వస్తుందంటే మనకు జూలై, ఓకే, జూలైలో 2 నెలలు, ఆగస్టులో 2 నెలలు, అంటే ఇటు 2 వారాలు అటు 2 వారాలు అనమాట. ఓకే, అలానే భాద్రపదం అంటే ఆగస్టులో 2 వారాలు, సెప్టెంబర్లో 2 వారాలు. అర్థమవుతుందా?
సో వర్ష ఋతువులో ఏమవుతుంది? ఓకే, గ్రీష్మ ఋతువులో బాగా ఎండలు కాసాయి కదా. సో ఇప్పుడు వర్ష ఋతువులో ఏంటంటే బాగా వానలు పడతాయి. ఓకేనా? సో ఇది ఎప్పుడు? శ్రావణము భాద్రపదంలో వర్ష ఋతువు అన్నది మనకు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అశ్వయుజము చూడనా, అశ్వయుజము కార్తీకము ఎప్పుడు? సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు ఉంటుంది అనమాట ఇది. సో సెప్టెంబరు అక్టోబరు అశ్వయుజము అవుతుంది. కార్తీకం అంటే కార్తీక మాసం అంటాం కదా మనము. సో ఆ టైంలో అక్టోబర్ నుంచి నవంబర్ వరకు ఉంటుంది అనమాట. సో ఆ సీజన్లో ఏముంది ఇక్కడ చూడండి. ఆ సీజన్లో అశ్వయుజము కార్తీకంలో ఏముందన్న శరదృతువు ఉంది. సో శరదృతువు ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చూడండి, అప్పుడే ఆకులన్నీ కూడా విరబోస్తూ ఉంటాయన్నమాట అక్కడ. ఓకేనా? సో అలా ఉంటుంది. నెక్స్ట్ మార్గశిరము పుష్యం. సో ఈ మార్గశిరము పుష్యం అంటే ఇక్కడ చూడండి, ఇది ఏ నెల అంటే మార్గశిరం అనేది నవంబర్ నుంచి పుష్యము మనకు జనవరి వరకు ఉంటుంది. నవంబరు డిసెంబరు మార్గశిరం అవుతోంది. పుష్యము డిసెంబరు జనవరి అన్నది పుష్యమాసం కింద అవుతోంది. సో ఈ టైంలో ఎలా ఉంటుంది మనకి? మార్గశిరం పుష్యం హేమంత ఋతువు కిందకి అవుతుంది. హేమంత ఋతువు అవుతుంది. హేమంత ఋతువు ఎలా ఉంటుంది? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. అర్థమవుతుందా? తర్వాత మాఘమాసం ఫాల్గుణం. ఓకే, ఈ మాఘమాసం ఫాల్గుణం అనేది ఎలా ఉంటుందంటే చూడండి, మాఘమాసం జనవరి ఫిబ్రవరి, ఫిబ్రవరి మార్చ్ అప్పటి వరకు మనకి మాఘమాసం ఫాల్గుణం అన్నది ఉంటుంది. ఈ టైంలో మనకు పర్టికులర్గా శిశిర ఋతువు అంటే చెట్లు ఆకులన్నీ కూడా మొత్తం ఇలా రాలిపోయి ఉంటాయి. ఓకేనా? సో ఒక టైంలో చెట్లు ఆకులన్నీ విరబోస్తూ ఉంటాయి, ఒక టైంలో వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి, ఒక టైంలో మనకు చల్లగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది, ఒక టైంలో ఎండలు ఎక్కువ కాస్తాయి. ఓకేనా? ఒక టైంలో ఎక్కువ చలిగా ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. సో మొత్తం మనకి ఎన్ని ఋతువులు ఉన్నాయి నాన్న? 6 ఋతువులు ఉన్నాయి. 6 ఋతువులు. ఏమేమి ఆ ఋతువులు? వసంత ఋతువు,
గ్రీష్మ ఋతువు,
గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు,
వర్ష ఋతువు,
శరద్ ఋతువు,
శరత్ ఋతువు,
హేమంత ఋతువు,
హేమంత ఋతువు,
శిశిర ఋతువు. ఓకేనా? సో వసంత ఋతువు చెప్పు నాన్న.
వసంత ఋతువు,
వసంత ఋతువు,
వసంత ఋతువు,
గ్రీష్మ ఋతువు,
గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్
వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు,
హేమంత ఋతువు,
శిశిర ఋతువు.
శిశిర ఋతువు.
ఓకేనా? అర్థమైందా? సో ఈ విధంగా మాసాల పేర్లు ఒకసారి చెప్పుకుందామా? చైత్రము, వైశాఖము, ఈ రెండు కలగలిసిన ఋతువేంటి?
చైత్రము, వైశాఖము.
వసంత ఋతువు. ఓకే. జ్యేష్ఠము, ఆషాఢము, ఈ రెండు కలగలిసిన ఋతువేంటి?
జ్యేష్ఠము, ఆషాఢము.
గ్రీష్మ ఋతువు. ఓకే. నెక్స్ట్ శ్రావణము, భాద్రపదము,
శ్రావణం, భాద్రపదము, భాద్రపదము.
భాద్రపదము, ఈ రెండు కలగలిసిన ఋతువేంటి? వర్ష ఋతువు. అశ్వయుజము,
అశ్వయుజము,
కార్తీకము, ఈ రెండు కలగలిసిన ఋతువేంటి?
కార్తీకము.
శరద్ ఋతువు.
శరదృతువు.
సో నెక్స్ట్ మార్గశిరము, పుష్యము, ఇది హేమంత ఋతువుకి సంబంధించింది.
మార్గశిరము, పుష్యము.
మాఘమాసం, ఫాల్గుణ మాసం, ఈ రెండు కలగలిసిన ఋతువేంటి?
మాఘమాసం, పాల్గొన మాసం.
శిశిర ఋతువు.
శిశిర ఋతువు.
అర్థమైందనా? ఈ విధంగా మనకు ఋతువులు ఉంటాయన్నమాట. సో దీంట్లోనే మళ్ళీ ఏంటంటే ఉత్తరాయణం, దక్షిణాయనం అని చెప్పి రెండు ఉంటాయన్న. సో మొదటి 6 నెలలు ఏదైతే ఉంటుందో, మార్చి నుంచి మొదటి 6 నెలలు ఏమంటామంటే ఉత్తరాయణము అంటాము. తర్వాత ఇంకొక 6 నెలలు ఉన్నాయి కదా, వాటిని ఏమంటామంటే దక్షిణాయనము అంటాం.
సార్.
అర్థమైందనా? సో అది విషయాలు. ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం?
మాసాలు,
మాసాలు, ఋతువులు, అది ఏ నెలల్లో ఉంటాయి, ఆ ఋతువులు ప్రభావం ఎలా ఉంటుంది, వీటి గురించి ఇక్కడ మనం నేర్చుకోవడం చేశాం. ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది సార్.
అర్థమైందా నాన్న? సరే.